హలో అండి, welcome to our channel RK Creations. మన ఆడవాళ్ళు చేసే పెద్ద పొరపాటు ఏంటో తెలుసా అండి? హస్బెండ్కి పిల్లలకి క్యారేజ్ పెట్టేసి వాళ్ళకి పెట్టగా ఏది మిగిలి ఉంటే ఆ కూరతో అడ్జస్ట్ అయిపోవడం. కానీ నేను మాత్రం ఆ మిస్టేక్ చేయట్లేదండోయ్. నాకు ఇష్టమైన కాకరకాయ ఫ్రై చేద్దామని డిసైడ్ అయిపోయాను. దీనికోసం ముందుగా కాకరకాయ ముక్కలను సన్నగా తరిగి పెట్టుకొని అందులో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి వాటర్నంతా తీసి కాకరకాయ ముక్కలను ఈ విధంగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల కాకరకాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కూర తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ వేగడానికి 15 నుంచి 20 నిమిషాల సమయం పడుతుందండి. అందుకే మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కూర అడుగంటకుండా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. కాకరకాయ ముక్కలు బాగా వేగి కలర్ మారిన తర్వాత ధనియాల పొడి, కారం వేసుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయినట్లే. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.